మీరు చూస్తున్నవి పెద్ద సైజు దానిమ్మకాయలు, కేజీకి 2-3 మాత్రమే తూగుతాయి. వీటి ధర ఈరోజు రైతు అమ్ముతున్న ధర హోల్సేల్గా కేజీకి 120 రూపాయలు ఉంది. నిన్న 140 రూపాయల వరకు కూడా వెళ్ళిందని చెప్తున్నారు. ఈ చిన్న సైజు కాయలు ఉన్నాయి చూసారా, ఇవైతే కేజీకి 10 నుంచి 12 కాయలు వస్తాయి. వీటి ధర కేవలం రైతు నుంచి వెళ్తున్న ధర 40 రూపాయలు మాత్రమే ఉందని చెప్తున్నారు. అంతేనా సార్? 40 రూపాయలు ఈ రోజు రైతు ధర పలుకుతుంది. ఈ పెద్దవైతే 2 నుంచి 3 కాయలు మాత్రమే వస్తాయి. వీటి ధర 120 రూపాయలుగా ఉంది. ఇట్లా గ్రేడింగ్లను బట్టి అనేక రకాల సైజులు, అనేక రకాల ధరలో ఇక్కడ పండ్లు హైదరాబాద్ మార్కెట్కు తరలిస్తున్నారు. వారు 6 ఎకరాల్లో దానిమ్మ సాగు చేస్తున్నారు. ఈ సంవత్సరం సుమారు 40 టన్నుల పంట తీస్తున్నారు. సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు. గత సంవత్సరం అయితే కేజీకి సగటున 60 రూపాయల వరకు ధర వచ్చింది. ఈ సంవత్సరం అయితే కేజీకి సగటున 70 రూపాయల వరకు ధర వస్తుంది అని చెప్తా ఉన్నారు. కానీ 6 ఎకరాల నుంచి 60 టన్నుల పంట రావాల్సింది 40 టన్నులు మాత్రమే వచ్చింది. ఇంకా సగం పంట తగ్గింది మాకు అంటున్నారు. ధర కూడా ఇంకా కొంత బాగుంటే బాగుండేది. ఎందుకంటే వీళ్ళే సొంతంగా పంటను కోస్తున్నారు. చాలా పెట్టుబడి పెట్టి చాలా కష్టం చేసి చాలా జాగ్రత్తగా ఈ పంటను సాగు చేస్తున్నారు. 70 రూపాయలు సగటున రేటు వస్తుంది. పెద్ద సైజు కాయలకు మాత్రం 120 రూపాయలు, 130 రూపాయలు అట్లా వస్తే, చిన్న సైజు కాయలకు మాత్రం 40 నుంచి 50 రూపాయలు మాత్రమే ధర పలుకుతుందని వారు చెప్తున్నారు. వారి పేరు Vijay Bhaskar Reddy గారు. గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత జోగులాంబ Gadwal జిల్లాలోని Gadwal మండలంలోనే ఉన్నటువంటి బసవల చెరువు గ్రామం ఇది.